బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని దొడ్ల లక్ష్మీ నర్సారెడ్డి ప్రభుత్వ పాఠశాలను బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ చైర్మన్ బోర్ల సుప్రజామురళి, కమిషనర్ బాలకృష్ణతో కలిసి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలుపరుస్తున్న పాఠశాల విద్యార్థులకు మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె పాఠశాల విద్యార్థులను రుచికరమైన వంటలు అందిస్తున్నారా లేదా అని ఆరా తీశారు. విద్యార్థులు వంటలు బాగున్నాయని సమాధానం ఇవ్వడంతో ఆనందం వ్యక్తపరిచారు. అనంతరం భోజనం తయారు చేస్తున్న వంట వాళ్ళ దగ్గరకు వెళ్లి తయారీ విధానాన్ని పరిశీలించి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని డిఎల్ఎన్ఆర్ ప్రభుత్వ పాఠశాలను స్థానిక వైస్ చైర్మన్ ఎరటపల్లి శివకుమారెడ్డి కౌన్సిలర్లతో కలిసి పాఠశాలను మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించడం జరిగిందన్నారు. విద్యార్థుల భోజనానికి సంబంధించి ప్రధానోపాధ్యాయులతో చర్చించి పలు సూచనలు చేశామన్నారు. వంట వాళ్లకు బిల్లులు రాలేదని చైర్మన్ని అడగటంతో ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డితో చర్చించి త్వరలో బిల్లులు వచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని ఆమె సూచించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ పుట్టా లక్ష్మీకాంతమ్మ, సత్యం, వవ్వేరు తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి శ్రీకాంత్ రెడ్డి మరియు పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని డిఎల్ఎన్ఆర్ హై స్కూల్కి సడన్ విజిట్ రావడం జరిగింది. నేను కమిషనర్ గారు, కౌన్సిలర్తో సహా కలిసి రావడం జరిగింది. ఇక్కడ హెచ్ఎం మేడంతో కొంచెం కొన్ని విషయాలు మాట్లాడడం, చర్చించడం జరిగింది. స్టూడెంట్స్తో కూడా మాట్లాడాము. ఫుడ్ ఎలా ఉంది అని అడగడం జరిగింది. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు వచ్చి వెళ్ళిన తర్వాత నుంచి మంచి క్వాలిటీతో చాలా బాగా చేసి పెడుతున్నారు, మాకు బాగా నచ్చింది అని చెప్తున్నారు. మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి వంట వాళ్ళతో కూడా మాట్లాడటం జరిగింది. మాకు జీతాలు సరిగా రావట్లేదమ్మా అని అడిగారు. మేము మేడం దృష్టికి తీసుకెళ్తాము, తీసుకెళ్ళి మీకు జీతాలు టైంకి వచ్చేలా చేస్తామని చెప్పడం జరిగింది. ఆమెను కూడా నేను కోరడం జరిగింది. ఏంటంటే మీకు ఇప్పుడైతే ఎలా అయితే చేస్తున్నారో కూరలు కానివ్వండి, అన్ని ఐటమ్స్ మంచి క్వాలిటీతో ఇలాగే కంటిన్యూ చేయమని చెప్పడం జరిగింది. వీళ్ళందరూ అంతా పిల్లల్ని కూడా అందరితో మాట్లాడాము, చాలా బాగుందని చెప్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. మీ మేడం వాళ్ళని కోరుకుంటున్నాను, ఏదైనా సమస్య ఉంటే చెప్పండి అమ్మా. పిల్లలకి ఫుడ్ విషయంలో మాత్రం మీరు జాగ్రత్త తీసుకోండి. ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.